బాగున్నావా పిన్ని?
ఆ, మంచిగున్నారా? మమ్మీ ఇట్లా మంచిగుందా? ఏం చేస్తుర్రా మమ్మీ ఇట్లా?
పనేం లేదు పిన్ని, పని చూసుకుందామని ఇక్కడికి వచ్చిన.
అవునా, మరి ఏమైందిరా?
పని కోసం పోతే ఇదివరకు ఏమైనా చేసినావా అని అడుగుతురు పిన్ని. నేనేమో ఇదివరకు ఏడ చేయలేదు, అందుకని ఇక్కడికి వచ్చిన పిన్ని.
Anji నిన్న మొన్న ఇందులో జాయిన్ అయ్యిండ్రా, అడుగు పోయి.
ఆ, సరే పిన్ని. అరే, ఏం చేస్తున్నావు Anji?
ఏం లేదురా, నేను న్యూ బైట్ మీడియా వాళ్ళది క్లాసెస్ వింటున్నా. ఎందుకంటే వాళ్ళ దగ్గర తమ్మెల్ ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్ నేర్చుకుంటున్నా.
అవునా, నేను కూడా జాయిన్ అవుతారా, ఎట్లనే చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా 20K నుంచి 30K వరకు ఎర్న్ చేసుకోవాలనుకుంటున్నారా? న్యూ బైట్ మీడియా వాళ్ళు మనకైతే తమ్మెల్ ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్ నేర్పిస్తూ క్లాసెస్ చెప్తున్నారు. న్యూ బైట్ మీడియా అనేది government trusted company, government certified company. Still no వీళ్ళ దగ్గర 3000కు పైగా వర్క్ నేర్చుకుంటూ 30,000 వరకు సంపాదిస్తున్నారు. మీరు స్టూడెంట్ అయినా, హౌస్ వైఫ్ అయినా అండ్ మీరు రిటైర్ పీపుల్ అయినా, ఎవరైనా సరే పార్ట్ టైం అయినా చేసుకోవచ్చు, ఫుల్ టైం అయినా చేసుకోవచ్చు. ఇదైతే 4000 ఛానల్స్ లో అయితే టై అప్ అయి ఉన్నారు. మీకైతే 110% జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఓపెన్ గా చెప్పాలంటే వాళ్ళే నేర్పించి వాళ్ళే జాబ్ ఇస్తారని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకెందుకు లేట్, నా బయోలో ఉన్న లింక్ ప్రెస్ చేసి ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీద కనిపిస్తున్న నంబర్కి అయితే మెసేజ్ చేయండి, వాళ్ళే మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్.